రామరాజ్యం ఉద్యోగ ప్రాప్తికి, సత్సంతానం, తల్లిదండ్రులు పిల్లలు తల్లిదండ్రుల మాట వినటం కోసం, సత్సంతాన ప్రాప్తికి, వృత్తిలో స్థిరపడటానికి, కార్యసిద్ధికి, అధికారుల ఆదరణకు, ఉద్యోగ ప్రాప్తికి పఠించాల్సిన మంత్రం శ్రీ రాజమాతంగి నమః. ఈ మంత్రాన్ని వెయ్యిన్ని నూట ఎనిమిది సార్లు పఠించాలి. ఈరోజు ఆణిముత్యం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నమ్మి ఈ మంత్రాన్ని పఠించండి. ప్రాచీన కాలము నుంచి ఈ మంత్రాన్ని పఠిస్తూ ఉంటారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి అక్షరాల ఆణిముత్యాలను.